கரீம்நகர் ஜிதா ஆரியவசிய மகாசபா அது கண்ணா கிருஷ்ணன் எண்ணிக்கையார் இத்திர சபுலாக கொமரவெங்கடேஷம் எலகந்தர மனிதந்தர் படக்கண்டி ஸ்ரீனாஸ் போக்குல ரவி நருமாச்சி விஜய் இட்டா மலேஷம் எலூரு சுரேஷ் ஜனகம்பாராயண அனில் எண்ணிக்கையார் కన్నా కృష్ణ ఎన్నిక కావడం పట్ల పలువురు వైద్య నాయకులు కన్నా శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా కన్నాకృష్ణ మాట్లాడుతూ ఆద్య వయసానికి సంబంధించి కర్మకాండల కార్యక్రమాలు చేయడానికి స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ వారి దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించి తగు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారన్నారు కన్నా కృష్ణ నాయకులు ఆర్య వయసు మహాసభ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరుకు నేను అంటే కన్నకృష్ణ ఏకాగ్రహం ఆయన కూడా జరిగింది ఈ రెండు సంవత్సరాల కాలంలో కరీంనగర్ పట్టణంలో ఆర్య వయసులు అంటే మధ్యతరగతి కింది తరగతి వారు చాలామంది ఉన్నారు వారికి సహాయార్థం ఒక కర్మాకాండ నిలయాన్ని అంటే ఎవరైనా వయసులు పేద వయసులు మధ్యతరగతి వారు చనిపోయినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు సంవత్సరాల కాలంలో కర్మకాండ నిర్ణయం కట్టడానికి మా ఆర్యవశ సంఘం సభ్యులందరూ కూడా నిన్న కేంద్ర మంత్రి మన కరీంనార్ ఎంపీ బండి సంజయ్ గారిని కలిసినప్పుడు వారు సాకులంగా స్పందించి ఆశీస్సులు మాకు ఉంటాయని ఆశిస్తూ పేద వయసుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని